హాయ్ అండి, welcome to suma yelisetty YouTube channel. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? మేము చాలా చాలా బాగున్నామండి. ఇది నిన్నటి బ్లాగ్ అండి, శ్రీరామనవమి రోజు తీసిన బ్లాగ్. ముందుగా అందరికీ హ్యాపీ శ్రీరామనవమి. ఆ శ్రీరామచంద్రుడు ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఎల్లవెల్లా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పెద్ద హడావిడి లేకుండా మేము చాలా సింపుల్గా జరుపుకున్నాం. కళ్యాణం జరుగుతుంది కాబట్టి గుడి దగ్గరికి వెళ్ళామండి. ఆ రోజు ఉదయాన్నే శ్రీరామనవమి రోజు ఉదయాన్నే లెగిసి ఇంటి ముందు ఊడ్చి ముగ్గేసుకుంటున్నాను. ముందుగా ఈ వీడియో తీసింది మా పెద్ద బా మా పెద్ద అబ్బాయి అండి. వాడికి పాపం తెలియక ఏదన్నా ఎక్కడన్నా ఇలా మిస్టేకులు జరుగుతూ ఉంటా ఉంటాయి. అంటే కెమెరా సరిగ్గా తీయలే, ఎలా తీస్తున్నాడో తెలీదు. పర్లే బాగానే తీసాడా తీస్తాడని అలా అనుకుంటున్నాను. ఏమన్నా మిస్టేక్లు ఉంటే ఏమనుకోకండి, అడ్జస్ట్ అవ్వండి. ఉదయాన్నే లేచి ముందు రో ఇంట్లో గదులు శుభ్రం చేసుకొని ఇంటి ముందుకు వచ్చేసి ఊడ్చెల్లి ముగ్గేస్తున్నాను. ముగ్గేసి ముగ్గులో పసుపు కుంకుమ ఇవి వేసుకుంటున్నాను. పండగ అంటేనే ఇవి కదా వేసుకుంటున్నాను. నేను లాస్ట్ ఉగాది పండగకి ఇలానే ముగ్గేసుకుంటూ నేను వీడియో పెట్టి నేను అదే ముగ్గులో పసుపు కుంకుమ ఎందుకు వేస్తారో తెలియదు, కానీ ఏదో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది కాబట్టి వేస్తారు అని నేను అన్నాను కదా. దానికి మా నాన్న ఒక సెటైర్ వేశాడు నాతో. వీడియో చూశాక ఫోన్ చేసి పసుపు కుంకుమ ఎందుకు వేసుకుంటారో తెలియదు కానీ వీడియో ఎందుకు తీసినావు అన్నట్లుగా అన్నాడు. సరే నాకైతే తెలియదు, మరి నీకు తెలుసా నువ్వు చెప్పు అంటే, సైన్స్ ప్రకారం ఉంది పసుపులో యాంటీబయాటిక్ ఉంటుంది, దానివల్ల ఇంట్లోకి క్రిములు అలాంటివి ఏమీ రాకుండా ఉంటాయని పసుపు కుంకుమ వేస్తాను. అది ఎవరికైనా తెలిసిందే. అది కాదు నేను అనేది శాస్త్రం ప్రకారం చెప్పంటే, శాస్త్రం ప్రకారం ఆయనకి తెలియదు కానీ ఆయన తెలుసు అన్నట్టండి. ఈ వీడియో చూసాక ఇంకేమే సెటైర్ వేస్తారో నా మీద మా నాన్న. శాస్త్రం అయితే ఏముంది, సైన్స్ అయితే ఏముందిలే కానండి, ఏదైనా మంచి కోసమే కదా వేసింది, మంచి కోసం అయితే పర్లేదులేండి. ఇంక ఇంట్లోకి వచ్చేసి వెంటనే గదులు మొత్తం మాప్ పెట్టేసుకున్నాను. నిన్నే మాప్ పెట్టేసాను కానీ మా చిన్న బాబు ఇంటి నిండా పాలు పారిపోసాడు నైట్. మళ్ళీ ఒకసారి మాప్ పెట్టేసి వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను. గోధుమ పిండి కలుపుకొని పక్కకు పెట్టుకున్నానండి. చపాతీ చేద్దామని. మళ్ళీ మధ్యాహ్నం పని అయిపోయి వంట చేసేసరికి పిల్లలకి ఆకలేసిద్ది, టిఫిన్ చేయమ కనీసం టిఫిన్ కూడా లేకుండా ఉండాలి. ముందు ఉదయాన్నే టిఫిన్ చే స్నానానికి ముందే టిఫిన్ చేస్తారనేసి చపాతీ పిండి కలిపి పక్కకు పెట్టుకున్నాను. వాటిని చపాతీలు చేసుకుంటున్నాను. మా ఆయన మా మా బావ బయటికి వెళ్ళారు. మా వారు ఆయన అయితే వేరే పని మీద బయటికి వెళ్తే ఆయనకు ఫోన్ చేస్తే ఆయన అన్నాడు, మీరు తినేసేయండి, మీ వరకు చేసుకొని నేను బయట తినేస్తా అన్నాడు. మా వరకే కదా అని చపాతీ చేశాను. మా పిల్లలకు పెట్టించాను ముందుగా. మా పిల్లలు తింటున్నారు. వాళ్ళు చట్నీలు ఏమీ లేకుండానే ఊరికనే నార్మల్గా చపాతీ తినేస్తారండి. అందుకే చపాతీ ఒకటే పెట్టేశాను వాళ్ళకి. ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా తింటే పని అయిపోద్ది కదా ఇంట్లో అని ముందుకు నేను కూడా తిందామని నేను ఇంట్లో మొన్న మామిడికాయ తురుము పచ్చడి పెట్టాను, అది ఉంది, అది వేసుకొని నేను కూడా టిఫిన్ చేశాను పిల్లలతో పాటు.
పిల్లలతో పాటు చపాతీ తింటుంటే మా పెద్ద బాబు అన్న మీరే తీసుకుంటారా వీడియో నన్ను దీవా అంటే వాడి దగ్గర కెమెరా తీసుకొని వాడిని ఒక వాళ్ళ ఒకసారి తీశాను. తర్వాత వాళ్ళిద్దరికి పాలు పెట్టేసి పాలు వేడి చేసేసి పాలు ఒక బూస్ట్ కలిపి వాళ్ళ పాలు ఇచ్చేసి నేను నేను కూడా టీ పెట్టుకొని టీ తాగుతున్నాను వాళ్ళతో పాటు. ఇది తాగాక స్నానాలు చేసి పూజ చేసుకోవాలి కదా, ముందే పని అయిపోద్ది కదా అని ముందుగా ఇంట్లో ముందు టిఫిన్ పనులు అయిపోతాయి అని చేశాను. వాళ్ళతో పాటు నేను కూడా టీ తాగేసి నేను బయటకు వాళ్ళు పాలు తాగుతున్నారు. నేను బయటకు వచ్చేసి వాషింగ్ మిషన్లో బట్టలు ఉన్నాయి కదా, ఇందాక వేసాను కదా, అవి అవి అయిపోయాయి, అవి తీసి ఎండేస్తున్నాను. ఇక ఆ వాషింగ్ మిషన్లో బట్టలు ఎండేసి పిల్లలకి స్నానాలు చేపించేసుకొని వచ్చి ఇంకా నేను కూడా స్నానం చేశానండి. నేను స్నానాలు చేసి నేనే శారీ కట్టుకొని రెడీ అయిపోయి ఇంకా పాలు పొంగిచ్చిపోయింది. పాలు పొంగించడం ఎందుకులే, పిల్లలు సేమియా ఇష్టం కదా అని సేమియా చేద్దామని, స్వీటే స్వీటే కదా సేమియా అని సేమియా చేస్తున్నాను. సే ఇంకా పెద్దగా వంట ఇంకేం పెట్టుకోలేదండి. మా గుడి దగ్గర అన్నదానం జరిగిద్ది బాగా, ప్రతి ఎవ్రీ సం ఎవ్రీ ఇయర్ బాగా చేస్తారు కళ్యాణం అన్న ఆలోచనతో ఇక నేను ఇంకా ఓన్లీ పాలు ఒకటి పొంగిచ్చేసి ఇక పానకం ఒకటి చేసుకున్నానండి, ఇంకేం చేయలేదు. ఇంకా పాలు పొంగిచ్చేసి అగో అక్కడ చెంబు పానకం చేయడానికి చెంబులో చేద్దామని ఆ చెంబులో కూడా పోదిచ్చి అక్కడ పెట్టుకొని పాలు పొయ్యి మీద పెట్టేసి సేమియా వేయించుకుంటున్నాను. కొంచెం అంత నెయ్యి వేసుకొని సేమియా వేయించుకున్నానండి. సేమియా వేయించుకున్నాక ఇక అది పక్కన సేమియా కొంచెం ఎర్రగా వేగాక అవి పక్కకు పెట్టేసుకున్నాను. సేమియా వేయించుకొని పక్కకు పెట్టుకొని నేను ఎప్పుడు బెల్లం కొట్టేసుకొని రన్నింగ్గా ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇంకా అదే ఉంది, ఆ బెల్లాన్నే ఇంకా పానకంలా చేద్దామని పక్కకు పెట్టుకుంటున్నాను. అది కూడా తీసి పక్కకు పెట్టాను ఫ్రిడ్జ్లోంచి తీసి. ఈలోపు కాళ్ళకి పసుపు రాసుకున్నానండి. ఇక పసుపు రాసేసుకొని ఇక స్టవ్ వెలిగించి పాలు పొంగుతున్నాయి కదా, పొంగిన పాలల్లో సేమియా వేసేసి తర్వాత అది ఒక కొంచెం నీళ్ళల్లో బెల్లం కొట్టి బాక్స్లో పెట్టుకున్నాను అన్నాను కదా, అది వేసేసి పానకం బెల్లం కరిగేదాకా కరగ కరగబెట్టుకొని దాంట్లో కొంచెం మిరియాల పొడి కలుపుకున్నాను. ఇటువైపు పాయసం రెండు వైపులు అది అయిపోయింది, ఒకవైపు పాయసం అయిపోయింది, ఒకవైపు ఇది అయిపోయింది. అయిపోగానే ఇంకా దేవుడి దగ్గర దీపం పెట్టుకుంటున్నానండి. దేవుడి దగ్గర పూజ చేసుకుంటున్నాను. పూజ చేసుకునే వీడియో కూడా మా పెద్ద బాబాయ్ తీస్తున్నాడు. సింపుల్గానే చేసుకున్నానండి. మా దేవుడు కూడా చాలా చిన్నదండి, ఇక దాంట్లోనే అడ్జస్ట్ ఆయన ఏముందిలేండి, ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవ్వాలి కదా. అలానే చాలా చిన్నదనమాట. ఫొటోస్ ఉన్న ఫొటోస్లోనే దగ్గర దగ్గరగా పెట్టేసుకొని కొంచెం చిన్న పెట్టుకు పెట్టుకున్నాను. దండం పెట్టుకున్నాను మనస్ఫూర్తిగా, అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలని దండం పెట్టుకున్నాను. దండం పెట్టేసుకొని కొబ్బరికాయ కొట్టుకున్నానండి.
అలా కొబ్బరికాయ కొట్టుకొని పిల్లలకి ఆల్రెడీ స్నానాలు చేయించాను, వాళ్ళు బట్టలు వేసుకొని రెడీగానే ఉన్నారు కదా. ఇక నేను తలదూకొని గుడికి రెడీ అయ్యాను, గుడికి వెళ్తున్నాను. గుడికి వెళ్తున్నాము. మా బజార్ పిల్లలను మా ఇంటి మా ఇంటి దగ్గర వాళ్ళు మేమంతా కలిసి గుడికి వెళ్తున్నాము. గుడిలోకి వచ్చామండి. ఇదేనండి మా ఊరు రామాలయం. చాలా చిన్నదండి గుడి, చాలా బాగుంటుంది. కానీ ప్లేస్ ఎక్కువగా ఉండదు, మెయిన్ రోడ్ మీద ఉంటుంది కదా, ప్లేస్ ఎక్కువగా ఉండదు గుడి దగ్గర. అందుకే కళ్యాణం కూడా పక్కన పెట్టారండి, వేరే ఇట్లా పక్కన దానికి గుడి పక్కన. అందుకే ముందు గుడిలోకి వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి దండం పెట్టుకున్నాను. దండం పెట్టుకున్నాక ఇక గుడి దగ్గరికి గుడి దగ్గరికి వెళ్ళి అదే కళ్యాణం దగ్గరికి వెళ్దామని వెళ్ళాము. అయితే ఇక ఇక్కడ ఒక జోక్ ఏంటంటే, ఈవిడ మా ఇంటికి దగ్గర ఆవిడండి. అయితే తను అంటున్నది, ఎప్పుడు వీడియోలో నువ్వేనా పడతావు, నేను నన్ను దిగవా, దా ఇద్దరం కలిసి దిగి దిగుదామంటే సర్లే అని ఆమెతో ఒకటి దిగాను. దిగేసి ఇక్కడ కొబ్బరికాయ కొట్టి దేవుడికి దండం పెట్టుకో, మా బాబు బయట కొబ్బరికాయ కొట్టాడు. ఇంక నేను ఇక్కడ అగరబత్తులు, పసుపు, కుంకుమ, పూలు ఇవన్నీ వేసేసి స్వామివారికి దండం పెట్టుకుంటున్నాను. మా చిన్న బాబు చేతికన్నా దొరుకుతాడేమో కానీ మా పెద్ద బాబు అయితే ఎక్కడికి బయటికి వెళ్తే అసలు దొరకనే దొరకడండి. వాడు ఆటలే ఆటలు సరిపోతాయి. చిన్నోడికి బొట్టు పెట్టేసి, అగో ఇదేనండి మా స్వామివారు, మా ఊరు గుడి, గుడిలో దేవుడు. మా బావతో గంట కొట్టించాను. గంట కొట్టించేసి ఇక దండం పెట్టుకొని స్వామివారికి అక్కడికి వెళ్ళాం, కళ్యాణం దగ్గరికి వెళ్ళాం. అప్పటికే కళ్యాణం స్టార్ట్ అయిపోయిందండి. జనం ఫుల్గా ఉన్నారు. అనుకున్నాం కానీ ప్లేస్లో ఉంటుంది అనుకున్నాం కానీ కళ్యాణం జరిగేంతసేపు నిలబడవలసి వచ్చిందండి. ప్లేసే లేదు, జనం బాగున్నారు. మేమేం కొంచెం లేట్ అయిపోయింది వెళ్ళేసరికి. మేమే త్వరగా వెళ్ళాం అనుకున్నాం కానీ మాకంటే ముందు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకే ప్లేస్ లేదు. అందుకే సైడ్ నుంచి ఇలా తీసాను. అప్పటికే స్టార్ట్ అయిపోయింది కళ్యాణం. ఇక సైడ్ నుంచి ఇట్లా సైడ్ నుంచి తీసానండి. ఇట్లా కనిపించట్లేదు సైడ్ నుంచి అని. తర్వాత కొంచెం ముందు ప్లేస్ ఎలాగో అలా చేసుకొని కొంచెం ఎదురుగా వెళ్ళి నిలబడి తీశాను. జనం చాలామంది ఉన్నారండి. ఎవ్రీ ఇయర్ కళ్యాణం చాలా బాగా చేస్తారండి. ఎంత అదృష్టం ఉంటే స్వామివారి కళ్యాణం చూడటం చూసే భాగ్యం మనకు కలుగుతుంది చెప్పండి.
వారి కళ్యాణం అయిపోయాక అంటే జీలకర్ర బెల్లం పెట్టి మాంగళ్యధారణ చేశాక ఇంకా మేము భోజనాలకు వెళ్ళిపోయామండి. అప్పుడు భోజనం అన్నదానం స్టార్ట్ అయిపోయింది. ఇంక అప్పటికే అన్నదానానికి వెళ్ళిపోయాం మేము. భోజనాల దగ్గర కూడా క్యూ అండి, చాలా మంది ఉన్నారండి. పైన ఎండ, ఈ ఎండకు అసలు అబ్బో విపరీతమైన ఎండ, వేడి బాగా ఉందండి. ఇంక వెళ్దామని భోజనానికి వెళ్దాం అనుకున్న టయానికి ఒక మామగారు సాంగ్ పాడారండి. దాన్ని కూడా కొంచెం రికార్డ్ చేశాను, కొంచెం పెట్టాను, వినండి.
రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. చిరునవ్వుల సీతమ్మ శ్రీరాముడు ఏడమ్మా, శ్రీరాముడు ఏడమ్మా, నీ దేవుడు ఏడమ్మా.
తీయి. ఇంకో నా లక్ష్మి కెమెరామ్యాన్, ఇలా కెమెరామ్యాన్ జూమ్ తీసి ఆన్ వరకు.
చిరునవ్వుల సీతమ్మ శ్రీరాముడు ఏడమ్మా, భక్తులమొచ్చాము నీ భజనలు చేశాము, భక్తులమొచ్చాము నీకు భజనలు చేశాము.
ఇంకా అలా మా అయిపోయాక కళ్యాణం అయిపోయాక ఇక మేము భోజనాలకు వెళ్ళాము. వెళ్దాం అనుకున్న టయానికి ఒక సైడ్ ఏమో, కానీ ఇక్కడ బాగుందండి ప్రాసెస్. ఒకవైపు ఏమో మగవాళ్ళకి పెట్టారు భోజనాలు, ఒకవైపు ఏమో ఆడవాళ్ళకి పెట్టారు. ఇక చక్కగా వెళ్ళేసి భోజనాలు చేసాం. భోజనాలు కూడా చాలా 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 బాగున్నాయండి. ఇంకా భోజనాలు చేసి బయటికి రాగానే పానకం ఇచ్చారండి. వే చల్లగా భలేగా వెళ్ళిపోతుంది. మా ఇంటి పక్కన మరి ఇప్పటివరకు వీడియో తీసింది ఈ అమ్మాయి. ఇంక భోజనాలు చేసాక చక్కగా నడుచుకుంటూ వెళ్ళిపోయి ఆక్కుంటూ ఆక్కుంటూ ఇంటికి వచ్చేసి ఇక డ్రెస్ చేంజ్ చేసుకొని పడుకున్నామండి. పడుకొని ఒంటి గంటకు పడుకొని ఫైవ్ థర్టీ ఆ టైంకి లేసాము. వన్కు పడుకొని లెగిసాక ఇక పిల్లలకి స్నాక్స్ కింద ఏదైనా చేసి పెడదాం, పాపం భోజనాలు కూడా సరిగ్గా చేశారో చేయలేదని ఇంకా పకోడీ కలిపానండి. పకోడీ ప్రాసెస్ ఏముందని అందరికీ తెలిసిందే కదా. చేశాక ప్రాసెస్ పిల్లలకు పకోడీ చేశానండి. మా వారు ఇంకా మా పిల్లలు లెగలేదు, నిద్రపోతూనే ఉన్నారు. వాళ్ళు లెగిసేసరికి వాళ్ళకి పకోడీ చేయాలనేసి పకోడీ చేశాను. పెద్ద పెద్ద ఉల్లిపాయలు ఒక నాలుగైదు తీసుకొని దాన్ని సన్నగా కట్ చేసుకొని శనగపిండి ఒక రెండు కప్పులు కలుపుకున్నాను. దాంట్లో ఉప్పు, పసుపు, కారం, జీలకర్ర, వాము వేసి కొంచెం వాటర్ కలుపుకొని మెత్తగా మొత్తం మిక్స్ చేసుకున్నానండి. బాగా మిక్స్ చేసుకున్నాక ఉప్పు సరిపోయిందని చూసుకొని, ఉప్పు సరిపోయిందని చూసాక సరిపోయింది అనుకున్న నాకు అంతలో ఆయిల్ హీట్ చేసుకున్నాను గ్యాస్ పొయ్యి మీద పెట్టుకొని. వెంటనే పకోడీలు వేసుకున్నానండి. అవి కూడా పకోడీలు వేసుకొని పిల్లలకి పిల్లలకి పెట్టానండి ముందు.
పిల్లలకు పెట్టి పిల్లలకి ఇచ్చేసరికి మా వారు కూడా లేసారు. ఎన్నో చేయలేదని సరిపోని చేసుకొని తిన్నాము. పిల్లలకి పెట్టి పిల్లలిద్దరికి ఇచ్చేసి ఇచ్చేసానండి. వాళ్ళకి ఇచ్చేసేసరికి ఇంక మా వారు కూడా నిద్ర లేచారు. ఇంకా ఆయనకు కూడా ఆయన టీ పెట్టమంటే సర్లే టీ పెడతాలే ముందు ఇద్దా ఇది తినను, ఆయనకు కూడా పకోడీ పెట్టి ఇచ్చేసానండి. ఆయన తింటున్నాడు. ఇంకా నేను కూడా తినేసాక ఫ్యాంటా తెచ్చాడండి. ఇంకా ఈ వేడికి టీ ఎందుకులేని ఆ ఫ్యాంటా తాగేసాను నేనైతే. చెవులు తీసానండి, శారీ మార్చుకున్నప్పుడు తీసాను, ఇక పెట్టుకోలే పెట్టుకోవాలి. ఇంకా తిన్న వన్ ఆర్ టూ అవర్స్ అలా టీవీ చూసుకుంటా కూర్చున్నాం. కూర్చునేసరికి ఇక నైట్ డిన్నర్ టైం అయింది. ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక వెంటనే ఇంట్లో జ్యూస్ ఫ్రిడ్జ్లో టమాటాలు ఉన్నాయి, పిల్లలకి టమాటా రైస్ ఇష్టం కదా అని టమాటా రైస్ చేశానండి. రెండు ఉల్లిపాయలు, రెండు రెండు పచ్చిమిర్చి కట్ చేసి పక్కకు పెట్టుకున్నాను. తర్వాత రెండు టమాటాలు, ఒక చిన్న అల్లం ముక్క తీసుకొని మెత్తగా మిక్సీ మిక్సీ పేస్ట్ వేసుకొని పక్కకు పెట్టుకున్నానండి. ఇప్పుడు కుక్కర్లో కొంచెం నూనె వేసుకొని పలావ్ దినుసులు ఉంటాయి కదా అవి వేసుకున్నానండి. స్పైసెస్ తక్కువగానే వేసానండి నేను. పలావ్ దినుసులు వేగిపోయాక చక్కగా ఈ ఉల్లిపాయను పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసుకొని అవి కూడా పచ్చివాసన పోయాక ఈ మిక్సీ పట్టుకున్నది పేస్ట్ ఉండగా టమాటా ప్యూరీ టమాటా ప్యూరీ వేసుకున్నాను. వేసుకున్నాక అది కూడా కొంచెం పచ్చివాసన పోయేంతవరకు మగ్గనిచ్చుకున్నానండి. అలా మగ్గనిచ్చుకున్న దాంట్లో పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి వేసుకొని వాటిని కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మగ్గని మగ్గనిచ్చానండి. అలా మగ్గిన దాంట్లో మూడు గ్లాసులు ఎసరు పోసుకున్నానండి. చిన్న గ్లాస్తో చిన్న గ్లాస్తో మూడు గ్లాసులు ఎసరు పోసుకొని ఎసరు తరలినిచ్చేసాక దాంట్లో కొంచెం కడిగి పెట్టుకున్న బాస్మతి బియ్యం ఉన్నాయి కదా అవి వేసుకున్నానండి. అవి వేసుకొని బాగా బాగా ఉడకనిచ్చుకున్నాను. విజిల్ పెట్టేసి ఒక టూ త్రీ విజిల్స్ వచ్చేంతవరకు అలా వదిలి ఉంచానండి. ఒక త్రీ విజిల్స్ వచ్చాక అవి పక్కన గ్యాస్ ఆఫ్ చేసేసి పక్కన ఉంచేసాను. అలా ఇలా విజిల్ పెట్టుకొని పక్కన సిమ్లో పెట్టేసుకొని పక్కన మార్నింగ్ నుంచి టిఫిన్ చేసిన చపాతీ చేసిన దగ్గర నుంచి సేమియా చేసినవి ఇవన్నీ గిన్నెలు ఉన్నాయండి. తినేసిన గిన్నెలు, పకోడీ చేసిన గిన్నెలు, ఇవన్నీ చాలా గిన్నెలు ఉన్నాయండి. ఇంకా గిన్నెలు తోమేసుకుంటున్నాను. ఈలోపు ఈ విజిల్ వచ్చేసిద్దిలే అని అక్కడ గిన్నెలు తోముకుంటూ మా అబ్బాయి అండి, మా చిన్న మా పెద్దోడు మా పెద్దోడితో మాట్లాడుకుంటూ గిన్నెలు తోముతున్నారు. వాడితో మాట్లాడాలి కానీ చెప్ చెప్తానే ఉంటాడు, చెప్తానే ఉంటాడు. వినే ఓపిక మనకు ఉండాలిలే కానీ వాడు వ్యవహారం చెప్తానే ఉంటాడు. మరి మా ఇంట్లోనే ఉన్నారా, మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలానే ఉంటారు తెలియదు కానీ మా ఇంట్లో మా పిల్లలైతే ఎంత మా ఎంత మాటలు చెప్తారో. ఇది ఇలా గిన్నెలు తోముతూనే ఉన్నాను. ఈలోపు ఈ టమాటో రైస్ విజిల్స్ వచ్చేసి అది కూడా అయిపోయిందండి.
ఇంకా అది అయిపోయి అది అయిపోయింది. పిల్లలకి పెట్టేశాను. పాలు కూడా కాగబెట్టేసి తోడేసానండి. ఇంకా తోమిన గిన్నెలన్నీ అన్నిటినీ అక్కడ ఇక్కడ సర్దేసుకున్నాను. ఇంకా సర్దేసుకున్నాక మార్నింగ్ తలస్నానం చేస్తే తలనొప్పి వస్తుందని హెయిర్కి ఆయిల్ అప్లై చేసేసుకొని పిల్లలు మేము ఫ్రెష్ అప్ అయి పడుకున్నాం. ఈరోజు మొత్తం తినడం పడుకోవడమేనండి, ఎక్కువగా సరిపోయింది. ఈరోజు డే మొత్తం ఇలానే గడిచిపోయింది. ఇలానే మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో వస్తూనే ఉంటాయండి. ఓకే అండి, బాయ్ బాయ్.